రద్దీగా ఉండేటటువంటి హైదరాబాద్ రోడ్లు మొత్తం ఈ రోజున సంక్రాంతి కారణంగా మరి ఖాళీగా దర్శనమిస్తున్నాయి. మీరు చూడొచ్చు, నిత్యం ఎనీ టైం రద్దీగా హెవీ ట్రాఫిక్తో ఉన్నటువంటి రోడ్లు ఇవి. మాదాపూర్ ఇది మెయిన్ జంక్షన్. ఇది ఎనీ టైం ఫుల్ రద్దీగా ఉంటున్నటువంటి రోడ్లు సంక్రాంతి కారణంగా ఆంధ్ర పబ్లిక్ కావచ్చు, చిరు వ్యాపారస్తులు మొత్తం ఆంధ్ర వెళ్ళటం వల్ల ఈ రోజున ఇంత ఎంటీగా దర్శనమిస్తున్నాయి. సంక్రాంతి అనేది హిందువులకి పవిత్రమైనటువంటి పండగ కారణంగా మరి ఎన్నో వేలాది సంఖ్యలుగా ప్రయాణం చేసినటువంటి వెహికల్స్ ఈ రోజున ఖాళీగా ఉన్నాయి రోడ్లు మొత్తం. ఇప్పుడు మాదాపూర్ మెయిన్ రోడ్ చూస్తారు మీరు. ఎందుకంటే అటు వెళితే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, ఇటు పటాన్ చెరువు, లింగంపల్లి, కొండాపూర్ వెళ్ళేటటువంటి రోడ్లు కూడా వెలవెలపోతున్నాయి. పల్లెటూరు రోడ్లు ఎలా ప్రశాంతంగా ఉంటాయో ఆ విధంగానే మరి సిటీ రోడ్లు కూడా ఉన్నాయి. ఎందుకంటే మొత్తం సంక్రాంతి సంబరాలు చేసుకోవడానికి సంక్రాంతి పండక్కి అంతా ఆంధ్ర వెళ్ళటం జరిగింది, వాళ్ళ స్వగ్రామాలకు వెళ్ళటం జరిగింది. అందువల్ల రోడ్లు మొత్తం ఖాళీగా దర్శనమిస్తున్నాయని చెప్పొచ్చు. చూడితే ఈ రోడ్లు ఎనీ టైం ఫుల్ పబ్లిక్తో నిండిపోయి ఉంటుంది. మాదాపూర్ రోడ్లు అనేవి ఎంత ట్రాఫిక్ ఉంటుందంటే హెవీ హెవీ ట్రాఫిక్ ఉంటుంది. అలాంటిది ఈ రోజున ఎంత ప్రశాంతంగా ఉందంటే చూడొచ్చు మీరు. ఉన్నటువంటి కాస్త పబ్లిక్ కూడా ఈరోజు వెళతారు. రేపు ఎల్లుండి అయితే నిర్మానుష్యంగా ఒక పల్లెటూరు ఎలా ప్రశాంతంగా ఉంటుందో అలా హైదరాబాద్ అంతా అలానే ఉంటుంది. మీరు చూస్తున్నారు హైదరాబాద్ మాదాపూర్ రోడ్లు.